డీటెయిల్స్ చూస్తే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. సిట్టింగ్ ఎంపీ రజు Raghurama Krishnam Raju వైపు కూటమి చూస్తున్నట్లుగా తాజాగా ప్రచారం జరుగుతుంది. రెండు రోజుల్లో Raghurama Krishnam Raju పేరును ప్రకటిస్తారని చర్చ మొదలుపెట్టారు. అయితే బీజేపీ అధిష్టానం ఇప్పటికే భూపతిరాజు శ్రీనివాస వర్మకు టికెట్ ఇచ్చింది. అయినా ప్రచారం చేసుకుంటున్నారు. ఇంకోవైపు కూటమి నుంచి ఎంపీ అభ్యర్థిని మార్చాలని ఎమ్మెల్యే అభ్యర్థులు, నేతలు ఒత్తిడి చేస్తున్నారట. వారి ఒత్తిళ్లకు లొంగి నిర్ణయం మార్చుకుంటారా అనేది ప్రశ్న. ఇదే సమయంలో అభ్యర్థి మార్పుపై జోరుగా బెట్టింగ్లు సాగుతున్నాయి. రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇవ్వకుంటే ఓటమి తప్పదని బెట్టింగ్లు వేస్తున్నారట. ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు చోట్ల కూటమి ఓడిపోయిందని కూడా బెట్టింగ్లు కానున్న కాస్తున్నట్లుగా సమాచారం. అలాగే నరసాపురం ఎంపీ లేదా ఉండి అసెంబ్లీ టికెట్ రఘురామకృష్ణంరాజుకు ఇస్తారని మరికొందరు బెట్టింగ్లు కాస్తున్నారు. ఈ నెల ఐదున chandrababu జిల్లాకు వస్తున్నారు. అదే రోజు chandrababu సమక్షంలో Raghurama Krishnam Raju టీడీపీ చేరుతారని ప్రచారం నడుస్తుంది. ఎంపీ కూడా రేపు మధ్యాహ్నం భీమవరం చేరుకుంటున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. సిట్టింగ్ ఎంపీ Raghurama Krishnam Raju వైపు కూటమి చూస్తున్నట్లుగా తాజాగా ప్రచారం జరుగుతుంది. ఇక రెండు రోజుల్లో Raghurama Krishnam Raju పేరును ప్రకటిస్తారని చర్చ మొదలుపెట్టారు. అయితే బీజేపీ అధిష్టానం ఇప్పటికే భూపతిరాజు శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించింది. అయినా ప్రచారం చేసుకుంటున్నారు. ఇంకా ఇంకోవైపు చూసినట్లయితే కూటమి నుంచి ఎంపీ అభ్యర్థిని మార్చాలని ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, నేతలు ఒత్తిడి చేస్తున్నారట. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. సిట్టింగ్ ఎంపీ Raghurama Krishnam Raju వైపు కూటమి చూస్తున్నట్లుగా తాజాగా ప్రచారం జరుగుతుంది. రెండు రోజుల్లో Raghurama Krishnam Raju పేరును ప్రకటిస్తారని చర్చ మొదలుపెట్టారు. అయితే బీజేపీ అధిష్టానం ఇప్పటికే భూపతిరాజు శ్రీనివాస వర్మకు టికెట్ ఇచ్చింది. ఆయన ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఇంకోవైపు కూటమి నుంచి ఎంపీ అభ్యర్థిని మార్చాలని ఎమ్మెల్యే అభ్యర్థులు, నేతలు ఒత్తిడి చేస్తున్నారట. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
Lakshmi, అటు నర్సాపురం రాజకీయాలు రోజు రోజుకి కూడా తీవ్ర పరిణామాలకు తావిస్తున్నాయి. సిట్టింగ్ ఎంపీ రఘురామకృష్ణరాజు వైసీపీని వదులుకొని మరీ కూటమిపై ఆశలు పెట్టుకుని వస్తే ఆయనకు సీటు ప్రకటించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రకంపనలు వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీపై వ్యతిరేక స్వరం వినిపించిన ప్రధాన నేతగా రఘురామకృష్ణరాజు ఉన్నారు. ఆయన నర్సాపురం పార్లమెంట్ లో కూడా రాకుండా దూరంగా ఉండి ఏపీ సర్కారుపై పోరాటాలు చేశారు. ఆయన ఏదో ఒక పార్టీ నుంచి కూటమి తరపున నర్సాపురం ఎంపీగా మళ్లీ పోటీ చేస్తారని ధీమాగా ఉన్న తరుణంలో బీజేపీ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మను బీజేపీ అధిష్టానం ప్రకటించడంతో పూర్తిగా కూడా ఆసక్తికరంగా మారాయి నర్సాపురం రాజకీయాలు. ఎందుకు రఘురామకృష్ణరాజుకు సీట్ ఇవ్వలేదు? అటు తెలుగుదేశం, ఇటు జనసేన, అటు బీజేపీ ముగ్గురు కూడా ఆయన ఎందుకు పక్కన పెట్టారనేటువంటి ఆ ప్రశ్నలు అయితే లేవనెత్తుతూ ఉన్న వస్తున్న నేపథ్యంలో మరోసారి ఆయన ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇటీవలే భీమవరం వచ్చి ఢిల్లీకి వెళ్ళినటువంటి ఆయన నాలుగవ తేదీ శుభవార్తతో వస్తానంటూ చివరి వెళ్తూగా కూడా ఒక క్లూ ఇచ్చి వెళ్ళారు అభిమానులకు కానీ ఆయన అనుచరులకు కానీ వారందరితో కూడా చర్చల అనంతరం. ఈ తరుణంలో రేపు నాలుగవ తేదీ కానున్న నేపథ్యంలో రేపు మధ్యాహ్నం ఆయన భీమవరంకి రాబోతున్నారు. అయితే భీమవరంకు రాబోతున్న నేపథ్యంలో ఆయన చెప్పేటువంటి శుభ సందర్భం ఇదే, శుభవార్త ఇదే అంటూ కూడా వారందరూ మరోసారి నర్సాపురం ఎంపీగా ఆయన పోటీ చేస్తారంటూ స్పష్టం చేస్తూ ఈ రోజు ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. పెద్ద ఎత్తున రఘురామకృష్ణరాజు మళ్లీ నర్సాపురం ఎంపీగా సీటు దక్కించుకుంటున్నారటువంటి ప్రచారం అయితే జిల్లా వ్యాప్తంగా కొనసాగుతోంది. బీజేపీలో ఇప్పటికే వర్మకు టికెట్ కేటాయించినప్పటికీ కూడా ఆయన్ను పక్కన పెట్టి మరీ ఈయనకు రఘురామకృష్ణరాజుకు సీటు ఇస్తారంటూ కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఆ నర్సాపురం పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే టీడీపీ జనసేనలో ఉన్నారో వారందరూ కూడా అధిష్టానాలపై ఒత్తిడి తీసుకువచ్చారు. రఘురామకృష్ణరాజు లాంటి చరిష్మా ఉన్నటువంటి వ్యక్తి ఉంటేనే తమందరికీ కూడా కాస్త కలిసి వస్తుంది ఎమ్మెల్యే అభ్యర్థులకు, లేకుంటే గనక తాము ఎంతో భంగపాటుకు గురవాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటూ వారు ఆవేదన వ్యక్తం చేసినట్లు కూడా ప్రస్తుతం చర్చ నడుస్తుంది. ఇందుకు సంబంధించి పార్లమెంట్ లో అన్ని సీట్లు కూడా రఘురామకృష్ణరాజుకు సీటు ఇవ్వకపోతే అన్ని అసెంబ్లీ స్థానాలు ఓడిపోతామంటూ కూడా భారీగా బెట్టింగ్లు కూడా కొనసాగుతున్నాయి. ఈ తరుణంలోనే మరోసారి కూటమి పునరాలోచన చేసింది. ఆయనకు సీటు ఇవ్వాలంటూ కూడా నిర్ణయం నిన్న సాయంత్రం తీసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే ప్రచారం జరుగుతుంది. ఈ తరుణంలోనే chandrababu కూడా ఎల్లుండి జిల్లాకు రాబోతున్నారు కాబట్టి అదే సమయంలో రఘురామకృష్ణరాజు కూడా జిల్లాలోనే ఉంటారు కాబట్టి ఆయన సమక్షంలోనే ఆయన పార్టీలో చేరతారంటూ కూడా మరొక ప్రచారం కూడా ఊపందుకుంది. మొత్తానికి నర్సాపురం పార్లమెంట్ లో రఘురామకృష్ణరాజు ఒక ముద్ర వేసుకుంటారంటూ కూడా ప్రస్తుతం ఆయన సన్నిహితులైతే ఒక చర్చకు తెరలేపినటువంటి పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right right Bhargav, thank you.